హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి గుడ్ల పులుసు. దీని పేరు దప్పడం అని కూడా అంటారు. మనకు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఐదు గుడ్లను తీసుకొని ఉడికించి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి మనం పొట్టు ఒలుచుకున్న గుడ్లను వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఇవైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకు మందపాటి గిన్నె అయితే పులుసుకి ఎప్పుడైనా పెట్టుకుంటే పులుసు అనేది మంచిగా ఉంటుంది, టేస్టీగా వస్తుంది. ఇలా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం అయితే ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోకే మనం మూడు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు అండ్ దాల్చిన చెక్క, బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. మూడు నుంచి నాలుగు ఆనియన్స్, ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మనం ఇందులో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి నేనైతే మెంతుల జీలకర్ర powder and pinch of garam masala add చేశాను. ఇది మనం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనకు అడుగంటుతుంది కదా, అందుకే కలుపుతూ ఇప్పుడు ఇందులోకి అయితే పసుపు యాడ్ చేసుకుందాం. టూ స్పూన్స్ పసుపు యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇందులోకి ఇప్పుడు శనగపప్పు అండ్ బియ్యం డ్రై రోస్ట్ చేసుకొని దోరగా వేయించి మిక్సీ పట్టిన పౌడర్ ఇందులోకి త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను త్రీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. Two spoons salt, one spoon నువ్వుల పొడి యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇది స్టవ్ అయితే సిమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూ చేసుకుంటూ ఈ ప్రాసెస్ అంతా చేసుకొని ఒకసారి మూత పెట్టాలి ఒక టూ టు త్రీ మినిట్స్.
ఇది మిక్స్ చేయాలి.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఇందులోకి ఫిల్టర్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే ఇక్కడే మనకు ఆగిపోతుంది ఫిల్టర్లో. ఇప్పుడు మనం దీనికి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా వస్తుంది, కొంచెం పల్చగా ఉండాలంటే పల్చగా మనం ఈ టైంలో వాటర్ అనేది చూసి వేసుకుంటే మనకు దానికి సరిపడా పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకు పులుసు మరిగే టైంలో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకొని ధనియా పొడి అండ్ సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు పులుసు అయితే రెడీ అయిపోయింది.
వన్ స్పూన్.
మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా చేరుతుంది. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు. అంతవరకు బాయ్ బాయ్.